Hi guys, happy Pournami ఇంకా దుప్తి పున్నమి. మేమైతే ఈరోజు రాముని గుడికి అయితే వచ్చేసాము డెకరేషన్ చేద్దామని. కానీ ఇక్కడ అక్క వాళ్ళైతే మాకన్నా ఫస్ట్ వచ్చి హాఫ్ డెకరేషన్ అయితే కంప్లీట్ అయితే చేసేసారు. ఇక్కడ రాముని ముందైతే లింగం అయితే చేశారు ఫ్రెండ్స్. పూలతోని ఇంకా దీపాలతో డెకరేషన్ అయితే చేశారు దీనికి. ఇక్కడైతే ఓం అయితే డెకరేట్ చేస్తున్నారు. మా చెల్లె నేను అందరం కలిసి అయితే డెకరేషన్ అయితే చేస్తున్నాము. ఇంకా మెయిన్ థింగ్, ఇక్కడ హనుమంతుని గుడి ముందే నామం ప్రిపేర్ చేశారు. ఇక్కడ ఓంని పైన చంద్ర చంద్రుణ్ణి అయితే డెకరేట్ చేస్తుంది. ఇంక ఇక్కడ సైడ్ అయితే ఈ అక్క అయితే స్వస్తిక్ని అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇక్కడ కంప్లీట్ అవుతుందంట ఫ్రెండ్స్. ఫైనల్ అవుట్ఫిట్ మీరు లాస్ట్లో చూడండి. మా స్వస్తిక్ కూడా హాఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అక్క వాళ్ళు చాలా చాలా ఫాస్ట్గా చేస్తున్నారు వర్క్. మేమైతే క్లీనింగ్, డెకరేషన్ అందరం ఒక్కొక్కటైతే చేస్తున్నాము. దీపాల డెకరేషన్ కాగానే వ్రతం అయితే స్టార్ట్ అయ్యింది. కథ పూర్తి కాగానే సాయంత్రం అయ్యింది. అందరం కలిసి దీపాలు వెలిగిస్తున్నాము. ఇక్కడ సాయంత్రం దీపాలు అయితే వెలిగిస్తున్నాం మేము. ఇక్కడ అందరూ అయితే వెలిగించేసాము. ఇక్కడ శివుని అయితే లైట్ చాలా బాగుంది. ఇక్కడ హనుమంతుని దగ్గర కూడా చాలా బాగా లైట్స్ అయితే వస్తున్నాయి. లైట్స్ కావు, అవి ప్యూర్ దీపాలు. మాకైతే చాలా బాగా నచ్చేసింది ఫ్రెండ్స్ ఇక్కడ. అలాగే మీ ఇంటి సైడ్ ఎలా చేశారో కామెంట్ కూడా చేయండి. రాముడి గుడిలో శివలింగం ఏర్పాటు చేశాము దీపాలతో పూలతో. ఎంత చక్కగా ఉన్నదో చూడండి. కార్తీక పౌర్ణమి రోజు శివుడు విష్ణువు ఒకటే చోటు ఉన్నట్టు ఉన్నది. ఒకటేసారి ఇద్దరు దేవుళ్ళ దర్శనం అయ్యింది ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే వెలిగిస్తున్నాను. మా చెల్లె వచ్చి అక్క నేను కూడా వెలిగిస్తానని వచ్చింది. మా తమ్ముడిగా ఊరుకుంటారా, ఆయన కూడా క్యాండిల్ పట్టుకుని అక్క నేను కూడా చేస్తానైతే వచ్చేసాడు ఫ్రెండ్స్. మనమైతే ఇక్కడ సైడ్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ సైడ్ చేద్దాం. ఇక్కడ ఆంటీ వాళ్ళైతే స్వస్తిక్ మిడిల్లోనైతే ముగ్గు అయితే వేస్తున్నారు. ఇక్కడ ఓం చుట్టూ కూడా లై ఇట్లా దీపాలు అయితే చాలా బాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ పంతులు గారికి అయితే దీపాదానం చేస్తున్నారు. మేము దీపాలు వెలిగించాక చాలా భయపడ్డాం ఫ్రెండ్స్, ఎందుకంటే దీపాలు గాలి వస్తే ఎక్కడ కొండెక్కిపోతాయని. కానీ అలా ఏమీ జరగలేదు. దీపారాధన తర్వాత గుడిలో ఉన్న కోనేరులో మేము దీపాలు అయితే విరిచాం. Okay friends, thanks for watching. మీకైతే పౌర్ణమి చంద్రుడిని అయితే చూపిస్తాను చూడండి.